బందర్ రోడ్డు అండి, మచిలీపట్నం. బందర్ నుంచి విజయవాడ వెళ్తున్నా. చూడండి రోడ్డు, చుట్టూ పొలాలు, చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు. మనకి ఈ బందర్ రోడ్డు అనేది చాలా స్పెషల్గా కనిపిస్తుందండి. మనం బందర్ రోడ్డు జర్నీ చేసేటప్పుడు మీరు కంటితో మనసుతో చూడండి, ఎందుకంటే ఇరువైపులా పంట పొలాలు వేస్తారు. ఎక్కడ కూడా పిచ్చి మొక్క అనేది ఉండదు. ఏది మన ముళ్ళ చెట్టు, సర్కారు చెట్లు అంటారు చూడండి, అవి అనేది ఏ పొలాల్లో ఉండవు. చూడండి, ఇంకా కోత కోసి కుప్పేశారు, ఇంకా కుప్ప నూర్చలేదు. కుప్ప మినుములు పెసలు వేసారు ఇప్పుడు ప్రజెంట్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే బందర్కి ఇది రోడ్డే కాదండి, రోడ్డుతో పాటు మనకి బీచ్లు కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు సముద్రం దగ్గర కాబట్టి మనకి ఎప్పుడు కూడా గాలి ఫుల్లుగా, ఎండాకాలం, వానాకాలం, వర్షాకాలం, చలికాలం, ఆ కాలం ఈ కాలం లేదండి, అన్ని కాలాల్లో గాలి అనేది బాగా ఎప్పుడు కూడా ఫుల్లుగా వేస్తూ ఉంటుంది. ఆ గాలికే మనకి ఎంతో చాలా తేలిగ్గాను హాయిగా ఉంటుంది ఈ రోడ్లో జర్నీ చేసేటప్పుడు. బైక్ మీద కానీ మీరు బైక్ వేసుకొని వస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కారు కన్నా. మచిలీపట్నం పేరులోనే ఉంది చూడండి, మచిలీపట్నం అంటే చేపలు, మచిలీ అంటే హిందీలో చేపలు, చేపల పట్నం, మచిలీపట్నం. మచిలీ అని హిందీలో, పట్నం అంటే మన తెలుగులో మచిలీపట్నం, చేపల పట్నం అంటే చేపలకి ప్రసిద్ధి అన్నమాట. సముద్రం తీరంలో ఉంది కాబట్టి బందర్ అనేది ఫస్ట్ బందరు అని పేరుండేది, దాన్ని బందర్ నుంచి మచిలీపట్నంగా మార్చారు. బెజవాడని విజయవాడలా ఎలా మార్చారో, మద్రాసుని చెన్నైలాగా ఎలా మార్చారో, అలానే ఈ బందర్ని మచిలీపట్నంగా మార్చారండి. ఎగ్జాక్ట్లీగా అది ఎప్పుడు మార్చారు ఏంటనేది నాకు తెలియదు. బందర్ అని ఉండేది, నాకు తెలిసి కూడా బందర్ అని ఉండేది బోర్డుల మీద. తర్వాత నుంచి మచిలీపట్నం అని మార్చారు.
అయితే ఈ రోడ్డు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు చాలా ప్రశాంతంగా, చాలా గాలి, మనకి చల్లటి గాలి వస్తూ ఉంటుంది. సముద్రం తీరం దగ్గరలో ఉంది కాబట్టి. అలానే ఆ బందర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఈ వాటర్ రేవులు, అలానే బీచ్ ఇవన్నీ కూడా చూసి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను బందర్ నుంచి విజయవాడ వెళ్తున్నాను. తారక టూర్ అంట చూడండి, తారక టూర్. ఇక్కడే మన నందమూరి, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జన్మించిన ఊరండి నిమ్మకూరు. బందర్ రోడ్లోనే ఉంటుంది అది. బందర్ రోడ్లోనే ఉంటుంది. అదే మచిలీపట్నం, విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే రోడ్లో ఉంటుంది. చూడండి పొలాలు, చుట్టూ పొలాలే. ఇప్పుడు మినుములు పెసలు వేశారు. అవి అయిపోయిన తర్వాత ఈ కుప్పలు అనేది నూరుతారు. కుప్ప నూరుస్తారంటారు కదా, అప్పుడు ఈ కుప్పలు అప్పుడు నూరుస్తారు. సో రోడ్డు కూడా చాలా విశాలంగాను, చుట్టూ చుట్టూ పొలాలే, కొబ్బరి చెట్లు, తాడి చెట్లు. చూడండి, తాడి చెట్లు, కొబ్బరి చెట్లు, ఫోర్ లైను, అలానే చుట్టూ కూడా పొలాలు. ఎంత బాగుంటుందంటే ఇప్పుడిప్పుడే కొంతమంది వెంచరేస్తున్నారు. ఇప్పుడిప్పుడే కొంతమంది వెంచరేస్తున్నారు. ఆ వెంచర్ వేయటం ముందు ముందు భవిష్యత్తులో మనం ఇంత ఖాళీ పొలాలు చూడలేము అనుకుంటా. వెంచరేసిన తర్వాత మరి డెవలప్మెంట్ అనేది మెల్లిమెల్లిగా జరుగుతూ ఉంటుంది కదా. జనాభా పెరుగుతున్నారు, జనాభాతో పాటు డెవలప్మెంట్ కూడా పెరిగిద్ది, అది కామనే. మనం చిన్ననాటి తనంలో ఉన్న రోడ్లు కానీ, అలానే ఊర్లు కానీ మొత్తం మార్పు చేర్పులు జరిగినాయి. ఇవి కూడా అలానే జరుగుతూ ఉంటుంది. బందర్ రోడ్డు ఒకప్పుడు సింగిల్ రోడ్డు, చాలా చాలా సింగిల్ రోడ్డు, చాలా ఇదిగా ఉండేది రావటం పోవటం కూడా. ఇది రోడ్డు 2000 అంటున్నా, సారీ, 2014లో స్టార్ట్ చేశారండి రోడ్డు. 2014లో స్టార్ట్ చేసి 2019 రాకముందు అయిపోయింది. 2014లో స్టార్ట్ చేసి 2 సంవత్సరాల్లోనే, ఎగ్జాక్ట్ అంతే, 2 సంవత్సరాల్లో రోడ్డు అయిపోయినట్టుంది. చాలా త్వరగా స్పీడ్గా వేశారు రోడ్డు ఇది. అప్పటి నుంచి రోడ్డు చాలా ఇదిగా వచ్చింది. చూడండి పొలాలు ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో పొలాలు.
ఇదండి ఈ బందర్ రోడ్డు విశేషాలు. మరిన్ని వీడియోలు మీకు మరిన్ని మంచి మంచి రోడ్లు వెళ్ళినప్పుడు నాకు రోడ్డు ఈ ఏరియాలు బాగున్నాయి, హాయిగా ఉంది, ఈ రోడ్డు చూడడానికి, ఈ ఊరు చూడడానికి చాలా బాగుందని అనిపించినప్పుడు ఖచ్చితంగా వీడియోలు చేస్తాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, చూసి మీరు కూడా నాతో పాటు ఆనందించండి. పచ్చదనం చూడండి, కోతకు వచ్చినట్టుంది. ఈ పచ్చదనం చూసి ఆనందించే వాళ్ళు ఖచ్చితంగా చూసి ఆనందించండి, ఆనందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జవాన్ జై కిసాన్. ఎందుకంటే జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నానంటే ఇవాళ రైతుల కష్టాలు మామూలు కష్టాలు కాదండి, సాఫ్ట్వేర్ కన్నా దారుణమైన కష్టాలు అనమాట. ఇప్పుడు సాఫ్ట్వేర్ కష్టాలు బాగా బాగా కష్టాలు అని చెబుతూ ఉంటారు. అలానే ఈ సాఫ్ట్వేర్ కన్నా దారుణమైన కష్టాలు రైతు కష్టాలు. ఆ కష్టాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరు వచ్చినా వాళ్ళ కష్టాలు మాత్రం తీర్చలేకపోతున్నారు పాపం. నాకు తెలిసి అన్ని ఫ్రీలు రైతులకి ఇస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం. అందుకనే జై జవాన్ జై కిసాన్ అన్న.